బడిగంటలు మోగాయి. తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ, ప్రైవేట్ స్కూళ్లు ప్రారంభమయ్యాయి. విద్యార్థుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కొన్ని స్కూల్స్లో తోరణాలు కడితే మరికొన్ని స్కూల్స్లో రంగురంగుల బెలూన్స్ కట్టి విద్యార్థులకు స్వాగతం చెప్తున్నారు. ఏపీలో విద్యార్థులకి ఫస్ట్ రోజే ఇవ్వాలే పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలతో పాటు యూనిఫామ్స్, బూట్లు, బెల్ట్, బ్యాగ్ని కలిపి ఒక కిట్గా ఇస్తున్నారు. ఇక పాఠశాల విద్యలో కూటమి ప్రభుత్వ సంస్కరణలు తీసుకొచ్చింది. పలు సంస్కరణలతో ఏపీలో నేటి నుంచి తొమ్మిది రకాల పాఠశాలలు మళ్లీ ప్రారంభించారు. వీటిలో నాలుగు వందల ముప్పై ఎనిమిది శాటిలైట్ ఫౌండేషన్ స్కూళ్లు, ఐదు వేల అరవై ఐదు ఫౌండేషన్లు పాఠశాలలు, ఇరవై వేల ఇరవై ఐదు బేసిక్ స్కూళ్లు, ఎనిమిది వేల మూడు వందల తొంభై ఎనిమిది ఆదర్శ ప్రాథమిక స్కూళ్లు, పదమూడు వందల మూడు ప్రాథమికోన్నత పాఠశాలలు, ఆరు వేల రెండు వందల యాభై ఆరు ఉన్నత పాఠశాలలు ఉన్నాయి. తరగతికి ఒక టీచర్ విధానంలో కొత్తగా తొమ్మిది వేలకు పైగా ఆదర్శ స్కూళ్లు ఏర్పాటు చేసింది. స్కూల్స్లో సెమిస్టర్ విధానంలో పాఠ్యపుస్తకాలు ముద్రించి పుస్తకాల భారం తగ్గించింది. బడి దూరం పెరిగితే రవాణా ఛార్జీలు కూడా ఇచ్చేలా స్కూల్స్కి నిధులు కేటాయించింది. ఇక తెలంగాణలో చూసుకుంటే ఇరవై నాలుగు వేలకు పైగా ప్రభుత్వ స్కూళ్లున్నాయి. స్కూళ్ల ప్రారంభం రోజే పుస్తకాలు, యూనిఫామ్స్ ఆదేశాలు ఇచ్చింది విద్యాశాఖ. తెలంగాణలో ప్రభుత్వ స్కూళ్లలో ఇక నుంచి నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతుల్ని కూడా నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సమగ్ర శిక్ష అభియాన్ పథకంలో భాగంగా రెండు వందల పది పాఠశాలల్లో ప్రీ ప్రైమరీ తరగతులు నిర్వహించాలని ఆదేశాలు ఇచ్చింది.